నేనేం చెప్పాను ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మా కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేరు నేను రాసుకున్నాను నంబర్ వన్ వాళ్ళ పైన రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాం న్యాయబద్ధమైన చర్యలు తీసుకుంటాం ఇది మేము చెప్పా ఓకే సో ఎక్కడ నేను చట్టాన్ని ఉల్లంఘించా రాజ్యాంగాన్ని ఉల్లంఘించా నేను సూటిగా అడుగుతున్నా అంటే తప్పు చేసిన వాళ్ళు తప్పు చేయలేదని నేను ఒప్పుకోవాలండి ఓకే రేపు పని చేద్దాం సిఐడి స్క్రిప్ట్ పంపించమండి నేను ఎందుకు ఈ గోల తమ్ మేధావులు ఉన్నారు కదా రఘురామరెడ్డి వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు కదా సీతారామాంజనేయులు సజ్జల వాళ్ళ కూర్చొని స్క్రిప్ట్ రాసి పంపించమండి నో ప్రాబ్లం నేను అదే చదువుతాను ఎందుకు ఈ గోలంతా అంటే మాట్లాడే స్వేచ్ఛ లేదా మాకు ఒక పక్కనేమో నన్ను పిలిచారు రెండు రోజులు ఇన్వెస్టిగేషన్ చివరికి ఏం లేదని వాళ్ళకి అర్థమైంది వాస్తవాలు చెప్పాను దాంట్లో తప్పేంటి ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళు మేము వదిలిపెట్టామని చెప్పాను దానికి ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నాను అంటే అధికారులు ఒప్పుకుంటున్నారా చట్టాన్ని ఉల్లంఘించారని ఇదే రఘురామరెడ్డి సీతారామాంజనే ఒప్పుకుంటున్నారా మేము చట్టాన్ని ఉల్లంఘించాం అందుకే నాన్ బేలబుల్ వారెంట్ ఇంతగా నాన్ బేలబుల్ వారెంట్ ఇవ్వాలంట చూడండి ఎట్లా బెదిరిస్తున్నా అంటే ఈ ప్రభుత్వం పైన పోరా మేము చేస్తున్న పోరాటం తప్ప ఒక ముఖ్యమంత్రి మెంట్లోడ్ కనుక సైకో అంటాం మేము తప్ప అంటే వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే మేము చదవాలా ఎట్లా కుదురుతుందండి నేను వాస్తవాలు మాట్లాడు నేను దానికి ఇప్పుడు కూడా కట్టుబడింది